పంట కాలం నూట ముప్పై రోజులు. అన్ని రకాల భూమిలో సాగు చేయవచ్చు. అన్ని రకాల వ్యాధులను తట్టుకుంటుంది. అతివృష్టిని, అనావృష్టిని కూడా తట్టుకుంటుంది. పండ్ల తోటలో, మెట్ట సాగులో సాగు చేయడానికి అనువైనది. నల్లగొండ జిల్లా మునుగోడు మండలం చల్మెడ గ్రామవాసిని. గత కొన్ని సంవత్సరాలుగా మన ఫామ్ నుంచి వివిధ రకాల వంగడాల, కంది వంగడాలని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇవి రిలీజ్ చేయడం జరిగింది. మనం గతంలో రిలీజ్ చేసిన స్కంద త్రిబుల్ వన్, ప్రకృతి, రుద్ర ట్వంటీ వన్. అదేవిధంగా ఈ సంవత్సరం మనం మన ఫామ్ నుండి కొత్త నూతన వంగడాలని రెండు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఒకటి స్కంద శ్రీ ట్వెల్వ్, ఇంకొక వెరైటీ రాఘవ ట్వంటీ వన్ అనే వెరైటీస్. ఈ వెరైటీస్ వచ్చేసి మన దగ్గర ఉన్న వెరైటీస్ పండ్ల తోటలో, మెట్ట సాగులో సాగు చేయడానికి అనువైనవి. ఈ స్కందశ్రీ కానీ ట్వెల్వ్ కానీ రాఘవ ట్వంటీ వన్ వెరైటీ కానీ ఈ సంవత్సరం రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈ పంట కాలం నూట ముప్పై రోజులు. వేసుకోవాల్సిన సమయం వర్షాకాలంలో వేసుకోవచ్చు. ఆసంగిలో కావాలనుకుంటే ఆగస్ట్ నుంచి అక్టోబరు ఇరవై వరకు లోపల కనుక వేసుకుంటే మంచి ఆశాజనకమైన దిగుబడులు రావడానికి దోహదపడుతుంది. విత్తనం మోతాదు మూడు కేజీలు. వేసుకోవాల్సిన విధానం సాలుకు సాలుకు వర్షాధారం అయితే ఐదు ఫీట్లు, వాటర్ ఇవ్వగలిగితే ఆరు ఫీట్లు వేసుకోవాలి. మొక్క యొక్క హైట్ నాలుగున్నర ఫీట్లు, విశాలమైన కొమ్మలతో రెడ్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది. సార్కగలిగిన కాయలు కలిగి ఉంటుంది. పంట దిగుబడి వచ్చేసి వర్షాధారం అయితే పది నుంచి పన్నెండు క్వింటాలు, వాటర్ ఇవ్వగలిగితే పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాలు. ప్రాపర్గా మంచి మెయింటైన్ చేస్తే ట్వంటీ వన్ క్వింటాల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సలహా సూచనల మేరకు సంప్రదించవలసిన phone number double nine one two five double zero nine three zero, Ragghavendhar Yadav. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వివిధ ప్రాంతాల్లో ఎట్లాంటి భూములైనా, అంటే తేలికపాటి నేలలైనా కానీ, ఎర్రదుబ్బల నేల కానీ, దుబ్బ నేలలైనా కానీ, ఏ నేలలైనా కూడా సాగు చేయవచ్చు. గతంలో మనం రిలీజ్ చేసిన formula one acre one time one lakh, one acre one crop one lakh అనే ఫార్ములా రిలీజ్ చేసినాం. గత సంవత్సరం September one acre one time sorry one ఒక ఎకరం ఒక crop, one acre one time three crops అనే ఫార్ములా మనం రిలీజ్ చేయడం.